పూజనీయులు, ప్రొద్దుటూరు ఆత్మీయులు MLA గారికి ఈ ఏది అడితమే ప్రభువా జరిగేది నీ వాక్కుకై వేచియుంటి వేచియుంటి.
లేమ్మా, అట్లా పట్టుకోండి మా.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, సర్వోన్నతుడైన దేవుడా, మీ స్తోత్రములు. ఇదిగో నాయన, ఈ గ్రామం సుఖశాంతులతో జీవించాలి అని దేవా ఒక మంచి ప్రేరణ గౌరవనీయులకు మీరు అనుగ్రహించారు. ఆయన చేతుల మీదుగా ఈ దినం పునాది రాయి వేస్తూ ఉన్నాడు. మరి ముఖ్యంగా మీ దాసుని పరిశుద్ధపరిచి పవిత్రపరచండి, మంచి మనస్సాక్షితో మీరు నింపండి. దేవా, ఈ పునాది మూలకు తలరాయి అన్నట్టుగా ఈ గ్రామానికి తలరాయిగా మీ దాసుడు మార్చబడినట్టుగా మునిపే నీ దాసుని ద్వారా మీరు సంకల్పించారు. ఆ సంకల్పాన్ని ఈ దినము నెరవేర్చబోతున్నందుకు స్తోత్రము చెల్లిస్తూ మరొకసారి మీ దాసుని అరికాల నుండి అణెత్తి వరకు మీరే కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి ఈ పునాది వేయనట్లుగా మీరు ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి.
ఆడ పిల్లలతో పోతా. MLA కనిపించాడు, సైడ్ ఉన్నాడు. ఎవరు బయట మళ్ళా వచ్చాడు.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
యో యో
చెప్తాడు, నన్ను దొబ్బుతున్నారు పక్కకు, ఎవరికి రా సార్, ఎవరికి రా సార్ అని.
ఓ మళ్ళా వచ్చాడు.
సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే.
సఖ్యమైన సంతోషం, చెప్పనా సఖ్యమైన సంతోషం నీకు కావలనా ఈ సంతోషము, నీకు కావలనా ఈ సంతోషము, నీకు కావలనా నేడే యేసును దాగురము, నేడే యేసును దాగురము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సఖ్యమైన సంతోషం.
ఏయ్ నీకురా, నీకు జరుగు. వైర్ వైర్ ఉంది, వైర్ వైర్ ఉంది.
అంతేనేమో.
మరియమ్మ రామ్మా.
చైర్మన్ అమ్మ
మీ వచ్చిన పగరా అట్లా పో, అట్లా పో.
నేను ఇచ్చిన నేను కొట్టేట్టే నువ్వు కొట్టాను, నేను ఇచ్చినాను. నువ్వే కడతావు ఇది. మీరంతా ఎక్కువ బేదాలు ఉన్నారు. ఏదో మనం పని జరుగుతుంది అంతే కదా. కొట్టండి, కొట్టండి. అజరయ్య సుందరమేడి సుందరము అజరయ్య రాలేదు. భూమి ఇచ్చినారు. సుందరం టెంకాయ అమ్మ సుందరం అజరయ్య అనురా కర్మ కర్త క్రియ అంతా నువ్వే. కొట్టాం మేము కొట్టాం, నేను కొట్టాం, మా చైర్మన్ అమ్మ కొట్టాం, అందరం కొట్టాం.
చెన్నమరాజుపల్లె గ్రామానికి సంబంధించిన క్రైస్తవ బిడ్డలందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులకు, బాబు గారికి హృదయపూర్వకంగా మనస్సు నిండా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. చిరంజీవులైన పిల్లలందరికీ నా శుభాశీస్సులు, ప్రేమతో నా ముద్దులు. బాబుగారు చెప్పినట్టు, మత గురువులు చెప్పినట్టు మీరందరూ కూడా భగవంతుని పట్ల విశ్వాసాన్ని, ఆరాధనా భావాన్ని కలిగి ఉన్నప్పుడైతే నైతిక విలువలతో మనం జీవిస్తాం. గ్రామం కానీ, సమాజం కానీ, దేశం కానీ, ప్రపంచం కానీ సౌజన్యముతో, సౌశీల్యతతో సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. లోకరక్షకుడైన ఆ ప్రభువు పట్ల విశ్వాసాన్ని సన్నగిల్లి అనైతికమైనటువంటి వ్యవహారాలతో జీవించగలిగినట్టయితే మానవుని జీవితం దుర్భరమయమవుతుంది. ఇది తెలుసుకోవాలా. మనం ఎన్నిసార్లు చర్చికి పోయినామన్నది పాయింట్ కాదు, ఎన్నిసార్లు బైబిల్ చదివినామన్నది పాయింట్ కాదు. మనం క్రైస్తవ కుటుంబంలో పుట్టినాము కాబట్టి క్రైస్తవులం అంటే నిజం కాదు అక్కలారా. ఎవరైతే లోకరక్షకుడు, అత్యంత కరుణామయుడు, దయామయుడైనటువంటి ఆ ప్రభు యొక్క ఆదేశాలను, ప్రవచనాలను ఎవరైతే అనుకరిస్తారో, అనుసరిస్తారో, శ్వాస ఉన్నంత వరకు ఆ మాటలను గట్టిగా పట్టుకుని జీవిస్తారో వాడే నిజమైన క్రైస్తవుడు, వాడే నిజమైన క్రైస్తవుడు. బైబిల్లో ఏం సారాంశం ఉంది? చాలాసార్లు చదివినాం, నేను చదివినా, మీరు చదివినారు, బాబుగారు చాలాసార్లు చెప్పింటారు. బైబిల్ అంతా చదివితే మనకు కనిపించే సారాంశం మూడు మాటలు. బైబిల్ అంతా చదివితే మన తోటి వారిని ప్రేమించమని చెప్తా ఉన్నాడు కరుణామయుడైనటువంటి, దయామయుడైనటువంటి ప్రభు. అందరినీ ప్రేమించండి. ప్రేమించడమే కాకుండా కష్టంలో ఉన్న మనుషుల యొక్క కన్నీళ్లు తుడవడానికి సేవించమని చెప్తా ఉన్నాడు, సేవ చేయమని చెప్తా ఉన్నాడు. మన పట్ల ఎవరైనా ద్వేషాన్ని ప్రదర్శించినా, కోపాన్ని ప్రదర్శించినా, పశ్చాత్తాపంతో మన దరిచేరినప్పుడు విశాలమైన హృదయంతో క్షమించమని చెప్తా ఉన్నాడు. అంటే మనుషులను మనం ప్రేమించడం, సేవించడం, క్షమించడం, ఈ మూడు లక్షణాలు మన శరీరంలోకి మనం తెచ్చుకోగలిగితే తప్పనిసరిగా మన జీవితానికి గొప్ప మార్గదర్శకమైనటువంటి దారిని మనం ఏర్పాటు చేసుకునే వాళ్ళమైతాం. లోకరక్షకుడైన ఆ ప్రభువు పట్ల ఆరాధనా భావాన్ని కలిగి నిజమైన క్రైస్తవ బిడ్డలమై సుఖశాంతులతో ఆత్మతృప్తిగా జీవించగలుగుతాం.
ఇవి లేకుండా నువ్వు ఎవరిని ప్రేమించలేక, ఎవరికి సహాయపడక, నీ మనసు నిండా కోపాన్ని, ద్వేషాన్ని, పగను, ప్రతీకారాన్ని పెట్టుకొని జీవించినట్టయితే నువ్వు ఎన్నిసార్లు చర్చికి పోయినా కానీ ప్రయోజనం లేదు. ఎన్నిసార్లు బాబుగారు ఎన్ని మాటలు మీకు చెప్పినా కానీ మీకు లాభం లేదు. దయచేసి క్రిస్మస్ సందర్భంగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ ఉన్నా, లోకరక్షకుడైన ఆ ప్రభు యొక్క ఆదేశాలను అనుసరించండి. వారి ప్రవచనాలను, వారి బోధనలను మనసా వాచే కర్మేనా స్వీకరించండి. స్వీకరించడమే కాకుండా మీ జీవితాన్ని సౌఫల్యం చేసుకునేదానికి, సౌజన్యంతో జీవించడానికి ప్రయత్నించమని చెప్పి క్రిస్మస్ సందర్భంగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా నేను. మీరు అనుసరించడమే కాదు, మన బిడ్డలకు మనం నేర్పించాలా. మన బిడ్డలకు మనం చిన్నప్పటి నుంచే ఆ మాటలు చెప్పాలా. మనం ప్రతి మనిషిని ప్రేమించమని చెప్పాలా. కష్టంలో ఉండే మనిషి కన్నీళ్లు తుడవడానికి ప్రయత్నం చేయమని చెప్పాలా. ఎవరి పట్లైనా ద్వేషాన్ని విడనాడి క్షమాగుణంతో జీవించగలిగినప్పుడే మనుషుల్లో మహోన్నతమైనటువంటి వ్యక్తిగా, భగవంతునిగా నిలబడగలుగుతామని చెప్పి మన బిడ్డలకు ఉగ్గుపాలతో చిన్నప్పటి నుంచే మనం నేర్పించగలగాల. అట్లా కాకుండా ప్రతి సందర్భంలోనూ మనం చేస్తాంటాం ఒక తప్పు. ఎక్కడో నేను మొన్న ఈ మధ్యకాలంలో కూడా చదివినా, పిల్లోనికి క్యారియర్ పెట్టిస్తాం, ఓ రెండు ఇడ్లీనో మూడు ఇడ్లీనో నాలుగు ఇడ్లీనో ఉదాహరణకు అనుకో, బడికి ఇచ్చేటప్పుడు అమ్మ చెప్తుంది, ఈ మూడు ఇడ్లీ నువ్వే తిను, ఈ మూడు ఇడ్లీ నువ్వే తిను, ఈ మూడు ఇడ్లీ నువ్వే తిను అంటే వారికి ఏం నేర్పిస్తున్నావు నువ్వు? పక్కన ఎవరి పిల్లలున్నా వారికి ఆకలి అవుతాన్నా ఎవరికి ఒక ఇడ్లీ తుంట కూడా ఇయ్యాకు, మూడు ఇడ్లీలు నువ్వే తిను నేర్పిస్తున్నావు. అట్లా కాకుండా రెండు ఇడ్లీలు నువ్వు తిను, ఆకలైన వాళ్ళకు ఒక ఇడ్లీ పెట్టు నాయనా అని చెప్పి అమ్మ బిడ్డకు చెబితే వాడు చిన్నప్పటి నుంచి ఎట్లా తయారవుతాడు, ఎంత గొప్పగా తయారవుతాడు. నువ్వు కోరుకున్నటువంటి బిడ్డగా లోకరక్షకుడైన ప్రభు ఆదేశానుసారం ఏ ప్రవచనాలైతే నువ్వు కావాలని కోరుకుంటున్నావో ఆ లక్షణాలు కలిగిన అన్నిటినీ నీ బిడ్డలో నువ్వు చూడగలుగు చూడగలుగుతావు. ఒక్క మాటలో చెప్పాలంటే నీ బిడ్డలో అత్యంత దయామయుడైనటువంటి ప్రభువునైనటువంటి లోకరక్షకుడైనటువంటి యేసును నువ్వు చూడగలుగుతావు. నువ్వు ఇది నేర్పించండి తల్లులారా, మన బిడ్డలకి ఇది నేర్పించండి. మేము ఎందుకు రాజకీయంగా ఇంత అభ్యున్నతిని నేను సాధించగలిగినాను అంటే బైబిల్లో ఉండే ఆ మూడు మాటలు నేను గట్టిగా పట్టుకున్నా. నేను నా తోటి మనుషులందరినీ నేను ప్రేమించగలుగుతా ఉన్నా. నా కనుచూపు మేరలో నా దగ్గరకు వచ్చే ప్రతి మనిషికి నేను కన్నీళ్లు తుడవడానికి ప్రయత్నం చేస్తాను ముప్పై సంవత్సరాలుగా. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఆకలి కావచ్చు, మరణం కావచ్చు, లేకుంటే మరొకటి కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, చదువు కావచ్చు, వివాహం కావచ్చు, ఏదన్నా కానీ నా దరిచేరి వచ్చిన యొక్క మనుషుల యొక్క కన్నీళ్లు తుడవడానికి ప్రయత్నం చేస్తానే ఉండా. క్షమించడం అంటావా? నన్ను చంపడానికి ప్రయత్నం చేసిన వ్యక్తులనే క్షమించగలిగి నా ఇంట్లో విందు భోజనం పెట్టగలిగినా నేను. దానికి కారణం బైబిల్, దానికి కారణం లోకరక్షకుడైన ప్రభువు యొక్క ప్రవచనాలే.
మరి ఎందుకు మనం తెలుసుకోలేకపోతున్నాం? ఇంత అభ్యున్నతిని సాధించగలిగినాడు. రైతు కుటుంబంలో జన్మించినటువంటి రాచమల్లు అనేవాడు, ఒక సామాన్య పేదరిక కుటుంబం నుంచి వచ్చిన వాడు ఇంత గౌరవాన్ని, కీర్తిని, ప్రతిష్టలను తెచ్చుకోగలిగినాడు, మీ చేత ప్రేమించబడుతున్నాడంటే ప్రభు యొక్క ఆదేశం, ప్రభు యొక్క చల్లని దీవెనలు, మీ అందరి ప్రేమాభిమానాలు. ఈ గ్రామానికి కూడా చాలాసార్లు వచ్చినారు మీరు నా దగ్గరికి, రెండు మూడు సార్లు వచ్చినారు. సీను వచ్చినాడు, భాస్కర్ అందరూ వచ్చినారు. ఒక చర్చి కావాలి ఇక్కడ మనకు, ఆ ప్రభు యొక్క ప్రార్థనా మందిరాన్ని నిర్మించుకోవాలా. ఇక్కడ ఇంకొక చర్చి ఉంది, అక్కడికి మమ్మల్ని రాణించరు, అదే కదా, అక్కడికి మమ్మల్ని రాణించరు, మాకు ప్రార్థనా మందిరం లేదు. భగవంతుని పట్ల ఆరాధనా భావంతో మేము ఆయన గురించి ప్రార్థన చేయాలంటే ఒక చక్కటి ప్రార్థనా మందిరం మాకు కావాలి, మాకు లేదు, అది దానికి ఏర్పాటు చేయమని చెప్పి మీరు నన్ను రెండు మూడు సార్లు కలిసినారు. అప్పుడు నేను మీతో చెప్పిన, నేను ఎక్కడైనా సరే చెన్నమరాజుపల్లెలో ఒక నాలుగైదు సెంట్ల స్థలాన్ని మీరు చూసుకోగలిగితే అందుకు సంబంధించిన డబ్బును నేను ఇచ్చేదానికి నాకు అభ్యంతరం లేదు అని చెప్పితే, ఆ తర్వాత చర్చి నిర్మాణానికి మీరు తలా ఇంత డబ్బులు వేసుకొని నిర్మాణం చేయమని చెప్పి నేను చెప్పిన. అయితే ఆ రోజు మీరు ఒక మాట కూడా నన్ను అడిగినారు, చర్చి నిర్మాణం అంటే దండిగా డబ్బు అవుతుంది, స్థలానికంటే కొద్దిగా అవుతుంది, స్థలానికి ఏదో కొద్దిగా గొప్ప మేమందరం వేసుకొని తీసుకోగలుగుతాం, చర్చి మాత్రం నువ్వే నిర్మించి ఇవ్వని చెప్పి నన్ను మీ బిడ్డలాగా భావించి నన్ను మీరు కోరినారు. మా నాయకులు కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కోరినారు. నేను ఆ రోజు దానికి రెండిట్లో ఏదో ఒకటి చేద్దాంలే, ముందు స్థలం చూడండి అని చెప్పి ఆ రోజు చెప్పిన. తర్వాత అజరే ముందుకు వచ్చినాడు, ఇక్కడ ఉండే సమస్యలన్నీ పరిష్కరించి సీను, భాస్కర్ మా వాళ్ళందరూ కలిసి మాట్లాడి, సుందరాంది స్థలం ఉంటే, సుందరగానే ఉన్నాడు ఈయన్నే పెద్ద మనిషి, సుందరం సుందరంది స్థలం, ఆయనకు ఒక ఆరు సెంట్ల స్థలం ఉంటే రెండు సెంట్ల స్థలం ఆయన కుటుంబ అవసరాల కోసం ఉంచుకుంటానని, మిగిలిన నాలుగు సెంట్ల స్థలాన్ని ప్రార్థనా మందిరం కోసం, ప్రజల కోసం తక్కువ ధరకే నేను ఇస్తానయ్యా అని చెప్పి ఆయన నాలుగు లక్షలు ఐదు లక్షలు ఆయన కుటుంబ అవసరాలకు డబ్బిమ్మని చెప్తే అది మన వాళ్ళందరూ కలుసుకొని వేసుకొని ఆయనకు డబ్బిస్తామని చెప్పి మాట ఇచ్చినాం. ఇక స్థలాన్ని ఆయన మనకు అప్పచెప్పినాడు ఈరోజు నాలుగు సెంట్ల స్థలాన్ని. ఈరోజు మనం బాబుగారి ఆధ్వర్యంలో భూమి పూజ చేసుకొని పనిని ప్రారంభించుకుంటా ఉన్నాం. ఇక్కడ ఒక చక్కటి ప్రార్థనా మందిరాన్ని నిర్మించుకోవాలంటే ఈరోజు మొదలు పెడితే ఒక ఏడు నెలలు ఎనిమిది నెలల కాలానికల్లా, అంతేనా, ఏడు ఎనిమిది నెలల కాలానికల్లా మనం ప్రార్థనా మందిరాన్ని పూర్తి చేసుకొని ప్రార్థనా మందిరంలో మళ్ళీ బాబుగారిని పిలిపించుకొని పూజా కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవచ్చు, ప్రార్థన చేయొచ్చు. దీనికి ఎంత అవుతుందని చెప్పి నిన్ననే ఒక అంచనా వేసినాం. పది లక్షల, పన్నెండా, పద్నాలుగా, పదహైదా, పదిహేడా, పద్దెనిమిదా, ఇరవై అని వేస్తే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్పినారు. కొంతమంది ఏమో పదిహేడు లక్షలు చెప్పినారు, కొంతమంది పదహైదు చెప్పినారు. రాత్రి కూడా నేను మేస్త్రిని పిలిపించి వల్ల మాట్లాడితే ఇరవై లక్షలకు తక్కువ కాదన్నా, మీరు ఎంత సింపుల్గా కట్టాలన్నా, అంతేనా, ఇరవై లక్షలకు తక్కువ కాదు అని చెప్పినారు. ఇరవై లక్షలు నా శక్తికి అది ఎక్కువనా తక్కువనా? ఒక గ్రామంలో ఒకరికే చర్చి కట్టడానికి ఇరవై లక్షలు అంటే మిగతా ఎన్నో గ్రామాలకు ఎంతో చేస్తూ ఉంటాను కాబట్టి భారం అవుతుందా? లేకుంటే వేరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు భావించినట్టయితే ఎన్ని కుటుంబాలు ఉన్నాయి? ఆ నలభై కుటుంబాలు ఉన్నాయి. నలభై కుటుంబాలకు ఎన్ని ఓట్లు ఉన్నాయి? నాలుగు ఓట్లు వేసుకుంటే నూట అరవై, నూట యాభై. నూట యాభై ఓట్లలో ఎంతమంది తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు? ఇరవయో ముప్పయో నలభయో. మనకి ఎంతమంది వేస్తారు? ఓ నూరు మంది వేస్తారు. నూరు మందికి ఇరవై లక్షలు ఇవ్వాలనా? ఆహా వద్దులే.
వద్దులే ఎత్తే. ఇది రాజకీయం, అందరూ చేస్తూ ఉండే రాజకీయం తల్లి ఇది. కానీ మీ బిడ్డ రాచమల్లు ఆ రాజకీయం ఎప్పుడు చేయలే, ఎప్పుడు చేయలే. నేను అట్లా నేను పేదరికంలో పుట్టి ఎర్రగడ్డకారము బువ్వదిని బతికినప్పుడు కూడా ఇక్కడ నేను ఆలోచించలే, నేను ఉన్నతంగానే ఆలోచించిన. ఓట్లతో నేను ఎప్పుడూ మనుషులను చూడలే, మీ ముఖాలలో రాజకీయ పార్టీల రంగులు చూడలే, మీరు ఓట్లేసే యంత్రంగానో మిషన్గానో కనిపించలే. మీ హృదయం లోపల ఉండే మనస్సును చూసినా ఆ మనసును సంతోషపెట్టడానికి నేను ఏమి చేయగలిగితే, మీ ముఖాలలో చిరునవ్వు చూడగలిగితే అదే ఆ భగవంతుడు నాకు ఇచ్చినటువంటి జన్మకు అర్థం అని చెప్పి భావించిన నేను. అందుకే యాభై ఓట్ల, డెబ్బై ఓట్ల, నూరు ఓట్ల, నూట ఓట్లు వేస్తారా వెయ్యరా సంబంధమే లేదు. మీరు సంతోషంగా ఉండగలిగితే అదే నాకు పదివేలు. మిమ్మల్ని అందరినీ ఆనందంగా ఉంచడంలోనే నాకెంతో ఆనందాన్ని ఉంటుంది. కాబట్టి ఇరవై లక్షల రూపాయలు కూడా నేనే చెల్లించి ఈ మందిరానికి ప్రతి రూపాయి నేనే పెట్టి మీకు నిర్మించి ఇస్తాను. ఈరోజు భూమి పూజ చేసి వదిలేసిపోము, భూమి పూజ చేసి ఈరోజే పనిని ప్రారంభించమని చెప్తా ఉన్నాం. తొలుగానే ఒక ఐదు లక్షల రూపాయల డబ్బులు ఒక మనిషి చేతికి ఇచ్చి నిర్మాణం చేపట్టమని చెప్తాం. ఐదు అయిపోతేనే మళ్ళీ ఐదు ఇస్తాం, మళ్ళీ ఐదు ఇస్తాం. అయిపోయేంతవరకు ఇరవై లక్షలు కానీ ఇచ్చి వేగవంతంగా నిర్మాణాన్ని పూర్తి చేసి మీతో కలిసి మళ్ళా బాబుగారి నాయకత్వంలో ఇక్కడ ప్రార్థన చేసేంత వరకు మీతో కలిసే ఉంటానని చెప్పి తెలియజేస్తూ,
జై మా రాజమల్ల శివప్రసాద్ రెడ్డి గారికి.
ఎవరైతే ఆ చర్చికి మనల్ని వద్దని చెప్పినారో ఆ వద్దన్న వాళ్ళని కానీ ఆ చర్చికి పోయే క్రైస్తవ బిడ్డలైనటువంటి నా చెల్లెమ్మలను, అక్క తమ్ములను కూడా ఈ చర్చికి నిండు మనసుతో ఆహ్వానిస్తా ఉన్నా. అందరూ రండి, అందరం ఆ ప్రభు బిడ్డలమే, అందరం ఆ యేసు ప్రభు బిడ్డలమే, లోకరక్షకుడైన ఆ ప్రభువు యొక్క బిడ్డలమే. వారి ప్రార్థన కోసం ఈ ప్రార్థనా మందిరాన్ని మనం ఉపయోగించుకోవాల్సిందే. కాబట్టి అందరం కలిసిమెలిసి ఒక తల్లికి పుట్టిన బిడ్డల్లాగా ఐకమత్యంగా ఉండాలా. గ్రామాలలో ఎక్కడే కానీ ఎప్పుడే కానీ ఫ్యాక్షనిజం ఉండకూడదు. ఈ గ్రామంలో గతంలో ఫ్యాక్షనిజం ఉండి హత్యలు జరిగినాయి. నా హయాంలో అటువంటి హత్యలు ఈ ఊర్లో జరగకూడదు. ఒక చిన్న గొడవ జరగకూడదు. ఒక చిన్న రక్తపు మరక కూడా ఎక్కడే కానీ ఈ భూమాతను అంటకూడదు. ఊరంతా ప్రశాంతంగా ఉండాలా, ఊరంతా ఒక తల్లి బిడ్డల మాదిరి ఉండాలా. మంచి స్నేహంతో మంచి మిత్రులమై సహజీవనం చేసి ఆత్మతృప్తితో ఆనందంగా జీవించడానికే నా నాయకత్వం ఉపయోగపడుతుంది తప్ప ఫ్యాక్షనిజాన్ని, రక్తపాతాన్ని పెంచడానికి కాదు. నా మనుషులకు కూడా చెప్తా ఉన్నా, నా అనుచరులకు కూడా చెప్తా ఉన్నా, పొరపాటున కూడా కోపతాపాలకు, ఆవేశాలకు పోవద్దు, గొడవల వాతావరణాన్ని సృష్టించొద్దు. ఎవరే కానీ సర్దుబాటు ధోరణితో పోవడం మేలే. మనందరి వలన గ్రామం బాగుండడానికి కావాల్సిన ప్రయత్నమే మనం చేయాలని చెప్పి నా వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, క్రిస్మస్ రోజే ప్రార్థనా మందిరానికి మనం భూమి పూజ చేసుకోవడం ఎంతో ఆనందం కలిగిస్తూ లోకరక్షకుడైన ఆ ప్రభు ఆశీస్సులు ఈ సమయంలో మనకు అందించాలని చెప్పి ప్రార్థనా మందిరం పూర్తయ్యేంత వరకు ఆ ప్రభు యొక్క దీవెనలు మన వెంట నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.